Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను చెప్పండి. మన kakinadaలో New duplex House అయితే సేల్కి ఉందన్నమాట. అవుట్ సైడ్ లుక్ అయితే మామూలుగా లేదు మరి. అండ్ గేట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓపెన్ చేయగానే ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా అనమాట. అండ్ మనకి సీలింగ్ ఆల్ టెక్ కానీ షో లైట్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. అండ్ గేట్ ఓపెన్ చేయగానే మనకి ఎంట్రన్స్ దగ్గర ఇలా ఉందన్నమాట. అండ్ ఇక్కడ వాల్కి కూడా సూపర్ థీమ్ అయితే ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ గేట్ దగ్గర కూడా మనకి లైట్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇదంతా కూడా మనకి లైక్ రోజ్ వుడ్ కలర్తో డోర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఎంట్రన్స్ డోర్ అనేది మనకి రైట్ సైడ్లో ఒక మనిషి మూవ్ అయ్యేలాగా సంద్ అయితే ఇచ్చారనమాట. ఇది కంప్లీట్ గేట్ ఓపెన్ చేయగానే ఎంట్రన్స్ లుక్ అనమాట. మీరైతే వీడియో కంప్లీట్గా చూడండి, నేను డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో ఇస్తాను, ప్రైస్ కూడా చెప్తాను. ఈ house వచ్చేసి సౌత్ ఫేసింగ్ house అనమాట. అండ్ డోర్ ఓపెన్ చేయగానే ఆ లివింగ్ రూమ్ నుంచి లుక్ అయితే ఇలా ఉంటుంది. ఎందుకంటే ఇది డూప్లెక్స్ కాబట్టి మనకి కిందనంతా కూడా ఒక బెడ్రూము, టీవీ యూనిట్, కిచెన్ వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి స్టెప్స్ మనకి లోపల నుంచి అయితే ఈ స్టెప్స్ దగ్గర కూడా మనకి ఇంకా గ్లాస్ అనేది వస్తుందన్నమాట, సపోర్టింగ్ గ్లాస్ వస్తుంది అండ్ స్టీల్ రాడ్స్తో. ఇది TV unit. And TV unit దగ్గర కూడా మనకి సోఫా సెట్స్ కానీ లేదా లైక్ దివాన్ కాట్స్ కానీ ఏమైనా అరేంజ్ చేసుకునేలాగా స్పేస్ ఎక్కువ ఉందన్నమాట. Then next కొంచెం ముందుకు వస్తే మనకి ఈ విధంగా కిచెన్ అయితే ఉంది. ఆల్టెక్ అంతా కూడా చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు షో లైట్స్ అవన్నీ కూడా. ఈ విండో పక్కన మనకి పూజా రూమ్ లాగా ఈ కబోర్డ్ అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ ఒక ఎంట్రన్స్ అయితే ఉంది కిచెన్లో. సో కిచెన్ అంతా కూడా మోడ్యులర్ కిచెన్. సో ఆల్టెక్ ఇదంతా కూడా మీరు చూడొచ్చు. Pink and white colour theme అయితే ఇచ్చారు కబోర్డ్స్కి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే హెవీ స్టోరేజ్ మనం స్టోర్ చేసుకునేలాగే కబోర్డ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడ కిచెన్కి కౌంటర్ టాప్కి సపోర్టింగ్గా ఒక వాల్ కూడా వచ్చి అక్కడి నుంచి అంతా కూడా మనకి టైల్స్ అయితే ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మోడ్యులర్ కిచెన్ కాబట్టి మనకి ర్యాక్స్ కూడా ఉంటాయి కదా. సో ఇదంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను నేను. house ఎలా ఉంది అనేది ఫస్ట్ మీరు చూసారనుకోండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది కదా. సో కాబట్టి మీరు కంప్లీట్గా చూస్తారని అయితే నేను ఇదంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. వీడియోని అలా చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇక్కడ మనకి కిచెన్ దగ్గర అంటే టీవీ యూనిట్కి ముందే అంటే ఎంటర్ అవగానే మనకి బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఆల్టెక్ పింక్ కలర్ అండ్ అలాగే ఎల్లో కలర్ థీమ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ విండో వస్తుంది అండ్ కబోర్డ్స్ కూడా అనమాట.
2 విండోస్ అయితే ఇచ్చారు ఈ బెడ్రూమ్లో. సో ఎవరికైనా ఒక పెద్ద ఫ్యామిలీ ఉండడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇదంతా కూడా స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చేసారనమాట. ఇక్కడ మీకు స్టెప్స్ దగ్గర గ్లాస్ అనేది వస్తుంది కాబట్టి అది ఇంకా పెట్టలేదట, పెట్టే ఇస్తారనమాట మీకు ఇచ్చేటప్పుడు. సో ఇది సౌత్ ఫేసింగ్ house, 125 గజాలు అనమాట మొత్తం కంప్లీట్గా. అండ్ ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను మీకు. ఇది వచ్చేసి మన kakinada Rayudupalem లో అయితే ఉంది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ కోసం లేదా వన్స్ విజిట్ చేయాలన్నా ఇంకా ఏమైనా డీటెయిల్స్ మాట్లాడాలన్నా డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మనం స్టెప్స్ ఎక్కగానే ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు చూసారా, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా పెట్టారు అన్నీ కూడా. షో లైట్స్ కానీ కబోర్డ్స్ కూడా ఇచ్చారు టీవీ యూనిట్కి. ఫ్లోరింగ్ టైల్స్ అంతా కూడా ఒక డిజిటల్ షైనింగ్తో ఉన్నాయన్నమాట. డూప్లెక్స్ house అంటే మనకి ఆపోజిట్ డైరెక్షన్లో బెడ్రూమ్స్ వస్తాయి కదా. సో మీకు ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను. బెడ్రూమ్స్కి ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు. సో ఇది ఈ బెడ్రూమ్ అనమాట. విండో అలాగే ఆల్టెక్ కానీ ఇదంతా చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది క్లియర్గా. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా సజెస్ట్ చేయండి. ఓకే, సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ టైల్స్ ఇచ్చారు అండ్ విండో కూడా ఉంది. అండ్ ఈ సింక్స్ అవన్నీ కూడా మీకు అరేంజ్ చేసి ఇస్తారనమాట. ప్రస్తుతానికైతే మనకి లుక్ కోసం ఇలా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ బాల్కనీ వస్తుంది, ఇక్కడ కూడా మనకి గ్లాస్ వస్తుంది. సో చిన్న చిన్ని ఫినిషింగ్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ కూడా చేసేస్తున్నారు. సో ఈలోపు నేను మీకు అప్డేట్ ఇద్దామని చెప్పి అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా house కొనాలనుకున్నా, house కొనే ప్లానింగ్లో ఉన్నా వాళ్ళందరికీ తప్పకుండా వీడియోని షేర్ చేయండి. రీసెంట్లీ కూడా నేను ఇంకొక house కూడా పెట్టాను, ఇండిపెండెంట్ house 2 BHK. అది కూడా నేను మన ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వన్స్ చెక్ చేయండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో ఈ బెడ్రూమ్ కూడా అంటే బెడ్రూమ్స్ అన్నీ కూడా ఒకే పెద్దగా అనిపించాయి నాకు, చిన్నగా కాకుండా స్పేస్ ఎక్కువ ఇచ్చారు, చాలా బాగుంది. కబోర్డ్స్ ఇవన్నీ కూడాని. అండ్ ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అండ్ ఇది వాష్ ఏరియా అనమాట. అంటే పైన మనకి వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ఇది. ఇంతకు ముందు చూసింది బాల్కనీ వస్తుంది, ఇది వాష్ ఏరియా. ఇక్కడ అంతా కూడా వ్యూ అయితే చూడొచ్చు నిలబడి, చాలా బ్యూటిఫుల్గా ఉంది house అయితే. సో ఇది సౌత్ ఫేసింగ్ house, 125 గజాలు, 84 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అనమాట. మీరు ప్రైస్ మాట్లాడుకోవచ్చు. కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఇది. వీడియో నచ్చిందా మరి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.